హాయ్, హలో, నమస్తే. నేను Krishnanjaneyulu. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మరొక కీలకమైనటువంటి ముందడుగు పడింది. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో ఔటర్ రింగ్ రోడ్డు ఏర్పాటుకు సంబంధించినటువంటి కీలక నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలియజేసింది. ఇది అమరావతికి సంబంధించినటువంటి భవిష్యత్తు డెవలప్మెంట్కి చాలా బాగా ఉపయోగపడేటువంటి అంశం. ఇది చాలా కీలకమైనటువంటి డెవలప్మెంట్ కూడా, నో డౌట్. దీనికి సంబంధించినటువంటి మొత్తము 5 జిల్లాల్లో భూసేకరణకు సంబంధించినటువంటి ప్రక్రియని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించడానికి ఆమోదం తెలియజేసింది. ఈ భూసేకరణ ప్రక్రియ పూర్తయితే టెండర్లు పిలిచి వెంటనే దీనికి సంబంధించినటువంటి ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటుకు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటి వరకు అమరావతి రాజధాని అని అంటే 29 గ్రామాలకు సంబంధించిన సమీకరణ జరిగినటువంటి ఆ ప్రాంతంలో జరిగేటువంటి నిర్మాణము, దాని చుట్టూ జరిగేటువంటి డెవలప్మెంటు, దీనికి సంబంధించినటువంటి అంశాల వరకే అనుకున్నాం. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలియజేయడంతో ఈ అమరావతికి సంబంధించినటువంటి డెవలప్మెంటు 5 జిల్లాల వరకు విస్తరించబోతుంది. ప్రధానంగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, అదేవిధంగా ఏలూరు జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లాకు కూడా ఈ మొత్తము ఔటర్ రింగ్ రోడ్డు విస్తరించబోతుంది. ఈ ఔటర్ రింగ్ రోడ్డు 189.9 కిలోమీటర్లు, అంటే సుమారు 190 కిలోమీటర్లు మేరకు ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం జరగబోతుంది. దీనికి సంబంధించినటువంటి విషయంలో ఈ 5 జిల్లాల్లో, 5 కొత్త జిల్లాలకు సంబంధించినటువంటి దీంట్లో 23 మండలాల పరిధిలో 121 గ్రామాల్లో ఆ పరిధిలో ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం జరగబోతుంది. ఈ విధంగా ఆయా ప్రాంతాలు, ఆ ఔటర్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల ప్రాంతాలు వాటి మళ్ళీ కొత్తగా డెవలప్మెంట్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఇవన్నీ కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. భూముల విలువ కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా విజయవాడ, అదేవిధంగా గుంటూరు, ఈ 2 పట్టణాలని జంట నగరాలుగా అభివృద్ధి చేసేటువంటి విషయంలో మధ్యలో తాడేపల్లి, విజయవాడ నుంచి తాడేపల్లి, మంగళగిరి వరకు కొంత దాదాపుగా కలిసిపోయినట్టే ఉంటాయి. ఆ మంగళగిరి నుంచి గుంటూరు వరకు మధ్య కొన్ని కొన్ని అక్కడక్కడ కొన్ని కట్టడాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా కొంత గ్యాప్ ఉంది. దీనికి సంబంధించినటువంటి విషయంలో కూడా నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని మీద జంట నగరాల అభివృద్ధికి సంబంధించినటువంటి విషయం, ఈ రెండు పట్టణాలను కలిపేటువంటి అంశానికి సంబంధించినటువంటి విషయంలో కూడా ఒక సమీక్ష నిర్వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఈ రెండు పట్టణాలు గిన కలిసి ఈ ఔటర్ రింగ్ రోడ్డు గిన పూర్తయ్యేటువంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా ఇది ఒక అంతర్జాతీయ నగరంగా రాజధాని అమరావతి రూపుదిద్దుకుంటుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు రుణం ఇస్తుంది. దీనికి తోడు అదనంగా హడ్కో, ఇతర బ్యాంకుల నుంచి కూడా ఇంకొక సుమారుగా మొత్తం 36,000 కోట్ల రూపాయల రుణం రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే సమకూరింది. ప్రపంచ బ్యాంకు సంబంధించినటువంటి ఈ 15,000 కోట్లలో నాలుగో వంతు ఇప్పటికే రిలీజ్ కూడా చేయటం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియ ప్రారంభమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ మొత్తము రాజధానికి సంబంధించినటువంటి భవనాల నిర్మాణాన్ని 3 ఏళ్లలో పూర్తి చేయాలనేటువంటి విధంగా పక్కా ప్రణాళికతో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఓఆర్ఆర్ రావటం వల్ల అదనంగా ఇటు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా మధ్య కృష్ణా నది ఉంటుంది మధ్యలో. ఈ దీని మీద కూడా రెండు చోట్ల బ్రిడ్జీలు, కొత్త బ్రిడ్జీలు వచ్చేదానికి అవకాశం ఉంది. కంచికచర్ల నుంచి గుంటూరు జిల్లాలో ఉండేటువంటి ధరణికోట వరకు ఒక బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి రాబోతుంది. ఇప్పటికే విజయవాడకు సంబంధించినటువంటి విజయవాడ నుంచి విజయవాడ పశ్చిమం వైపు నుంచి ఒక బ్రిడ్జి ఇప్పటికే అమరావతి మీదుగా వచ్చి హైవేలో కలిసేదానికి ఇప్పుడు దాదాపుగా పూర్తయింది. బహుశా మేలో ఈ బ్రిడ్జిని ప్రారంభించేదానికి కూడా అవకాశం ఉంది. ఈ విధంగా అమరావతి డెవలప్మెంట్ విషయంలో కొంత ఇప్పటికే వేగం పుంజుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో పాటుగా అమరావతికి సంబంధించినటువంటి సీడ్ యాక్సెస్ రోడ్లని కోల్కతా, మద్రాసు సంబంధించినటువంటి హైవే మీద, అంటే విజయవాడకి తాడేపల్లి తర్వాత మంగళగిరి మధ్యలో నేషనల్ హైవే మీదకి ఎయిమ్స్కి ఎగువ భాగంలో, ఉత్తర భాగంలో ఒక రోడ్డు, సీడ్ యాక్సెస్ రోడ్డు వచ్చి నేషనల్ హైవేలో కలుస్తుంది, అమరావతికి సంబంధించినటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు. అదేవిధంగా ఎయిమ్స్కి దక్షిణ భాగంలో ఒక రోడ్డు, సీడ్ యాక్సెస్ రోడ్డు వచ్చి నేషనల్ హైవేలో కలవటానికి కావాల్సిన మొత్తం ఆమోదం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి, నేషనల్ హైవేస్ అథారిటీ నుంచి కూడా ఇప్పటికే ఆమోదం లభించి ఉంది. ఈ విధంగా అమరావతికి సంబంధించినటువంటి ఒకప్పుడు రాజధాని ఆంధ్రప్రదేశ్ విడిపోయి 10 ఏళ్ళు అయిపోయింది, 11 ఏళ్ళు అయింది. అయితే రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో కొన్ని అభ్యంతరాలు, అవాంతరాలు ఇవన్నీ కూడా వచ్చాయి. మొదటి 5 ఏళ్ళు అయితే తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వం ఉంది 14 నుంచి 19 వరకు. చివరిలో కేంద్ర ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కొంత విభేదాలు ఇవన్నీ నేపథ్యంలో కొంత అమరావతి 10,000 కోట్ల రూపాయల పెట్టుబడుల తర్వాత ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అక్కడే అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటరేట్ ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. అయితే 2019లో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమరావతిని మొత్తాన్ని పడకన పడేసి మూడు రాజధానులు అనేటువంటి పేరుతో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మూడు రాజధానుల నిర్ణయం వల్ల అమరావతి నిర్మాణం ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వచ్చినటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సహకారము, అదేవిధంగా ప్రపంచ బ్యాంకు, హడ్కో ఇవన్నీ సంబంధించినటువంటి రుణాలు పూర్తి స్థాయిలో ఆ నిర్మాణానికి ఏ విధమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఆటంకాలు లేకుండా అమరావతి శరవేగంగా రూపుదిద్దుకునేటువంటి విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.